సాహితీ లోకంలో ఓ ధృవతార విశ్వనాథ సత్యనారాయణ అని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రచారకర్త, సంస్కృత ఆంధ్ర భాష్యాధిపతులు కూర్మనాథ ఆచార్యులు పేర్కొన్నారు. శనివారం సాయంత్రం స్థానిక చిన్నరావూరులో KLN సంస్కృత కళాశాల పూర్వ విద్యార్థి బృందం ఆధ్వర్యంలో విశ్వనాథ సత్యనారాయణ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు వినాయకరావు అధ్యక్షత వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కూర్మనాథ్ మాట్లాడుతూ రామాయణ కల్పవృక్షం, వేయి పడగల కిన్నెరసాని పాటలు, శతకాలు, గేయాలు ఇలా వేలాదిగా రచనలు చేసి ఇతిహాసాలు, సామాజిక సాంఘికపరమైన విషయాలను సమాజానికి అందించిన మహావ్యక్తి విశ్వనాథ అని సూచించారు. చాలా పలుచని వాడుకతో కలిగిన ఛందస్సును తెలుగు తల్లికి మొక్కెరగా చేసినటువంటి వాడు విశ్వనాథ. వేయి పడగలు రామాయణ కల్పవృక్షం ద్వారా భారతదేశ చరిత్రలోనే సాహిత్య వనంలో వెలుగులద్దారన్నారు. ఆయన మాటలు భావ పల్లవాలు అనేకమని, తెలుగు నుడికారం ఎక్కువగా ఉండేదని అన్నారు. కవి సామ్రాట్గా కీర్తిని గడించిన సత్యనారాయణ రచనలు తెలుగు భాష బ్రతికి ఉన్నంత వరకు చిరస్థాయిగా ఉంటాయన్నారు. కార్యక్రమంలో తెలుగు భాషా పండితులు దేవయాజనం మురళీకృష్ణ, రామలింగేశ్వరరావు, ఈఎల్వి అప్పారావు, కృష్ణకుమారి, సద్యోజాతకం లక్ష్మణరావు, పాల్గొన కుమార్, సత్యనారాయణ, అరుణకుమారి, మేడూరి శ్రీనివాసమూర్తి, సూర్యప్రభ, సుశీల, వర్ధిని, సామ్రాజ్యలక్ష్మి తదితరులు విశ్వనాథ వారి సాహిత్యాన్ని గురించి ప్రసంగించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.